ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. దత్తం దత్తం పునర్దత్తం యోవదేత్ భక్తి సంయుతః తస్య పాపాని సర్వాణి క్షయం యాంతి న సంశయః. ఈ శ్లోకం మనకి దత్త హృదయం అనే దాంట్లో మనకి తెలుస్తుంది. ఈ దత్త హృదయంలో చెప్పినటువంటి ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, దత్తాత్రేయ వారిని ఎవరైతే మనం భక్తిగా పూజిస్తారో వారి తాలూకా అన్ని పాపాలను కూడా దత్తాత్రేయుల వారు తొలగిస్తారు అనేటువంటి అర్థం. దత్తాత్రేయుల వారు అత్రి అనసూయ దంపతులకి జన్మించడం జరుగుతుంది. వీరు శ్రీ మహావిష్ణువు ఎత్తినటువంటి ఇరవై ఒక్క అవతారాల్లో ఆరవ అవతారంగా దత్తాత్రేయుల వారిని మనం చెప్పుకోవచ్చు. శ్రీ మహావిష్ణువుకి ఎత్తినటువంటి అవతారాల్లో మనకి పదవతారాలు మాత్రమే, అంటే దశావతారాలు మాత్రమే మనకు తెలుసు. అయితే వీరు ఆరవ అవతారంగా ఉన్నారని విష్ణు పురాణం చెప్పడం జరుగుతోంది. ఈ అవతార విశేషంలో వారు అనేక లీలలు చేస్తారు. కలియుగంలో కూడా శ్రీపాద శ్రీవల్లభులుగా, తరువాత నరసింహ సరస్వతిగా వారు అనేక లీలలు ప్రదర్శించి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. అయితే దత్తాత్రేయుల వారు అనుగ్రహించేటువంటి విధానం అనేటువంటిది కొంచెం కఠినమైనటువంటిది. ఎందుకంటే వారు సామాన్యంగా ఒక వ్యక్తికి భక్తి ఉందా లేదా అని కఠినమైనటువంటి పరీక్ష పెట్టిన తర్వాత మాత్రమే వారు అనుగ్రహించడం జరుగుతుంది. మనకి దత్త వైభవంలో కానీ దత్త పురాణంలో కానీ విష్ణుదత్తుడు అనేటువంటి దంపతులు ఉంటారు, బ్రాహ్మణ దంపతులు. వాళ్ళని అనేక విధాలుగా కష్టపెడితే ఒక బ్రహ్మరాక్షసుని సాయంతో వారు దత్తాత్రేయుని దర్శించి ముక్తి పొందుతారు. అయితే మాకు ఎన్నాళ్ళ నుంచో కోరిక ఉంది. అదేమిటంటే దత్తాత్రేయుల వారి తాలూకా భక్తి భావంతోనే మేము ప్రార్థిస్తున్నాం, పూజిస్తున్నాం. అలాగే అనేక వీడియోలు డైలీ తెలుగు వీడియోస్ ద్వారా చేయడం జరిగింది. కాకపోతే వారికి పాదుకలు ఉంటాయి. ఆ పాదుకలు ఎలా దొరుకుతాయి అంటే వాళ్ళకు పాదుకలు ఉంటాయి, అవి మనకు లభిస్తాయని మాకు విషయం తెలిసి వాటిని ఎలాగ స్వీకరించాలో, అంటే ఎలాగ తెచ్చుకోవాలో తెలియక చాలా విధాలుగా ప్రయత్నించడం జరిగింది. సుమారు ఐదు సంవత్సరాలు ప్రయత్నించాం. అయినా సరే మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ పాదుకలు అయితే లభించలేదు. కాకపోతే దత్తుని తాలూకా విశేషమైనటువంటి ఒక లీల ఏమిటంటే, వారిని ఎప్పుడైతే ఎవరైతే భక్తిగా ప్రార్థిస్తారో, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణమమ అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళ దగ్గరికి ఏదో రూపంలో వచ్చి వాళ్ళ తాలూకా కోరికని, అంటే ధర్మబద్ధమైనటువంటి కోరికని తప్పనిసరిగా నెరవేరుస్తారు. ఈ విషయంలోనే మేము చాలాసార్లు కురుపురం వెళ్ళటం జరిగింది. కురుపురంలో స్వామివారిని ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. దర్శనం చేసుకున్న తర్వాత మేము అక్కడ వల్లభాపురంలో వచ్చి అక్కడ స్వామివారిని వాటిని అన్నింటినీ కూడా దర్శించుకొని, ఆలయాలన్నింటినీ దర్శించుకొని ఉంటుండగా మాకు ఎందుకనో ఒక వ్యక్తి మీద మా దృష్టి పడింది. ఆయన దీక్షలో ఉన్నారు, కాషాయ వస్త్రాలు ధరించున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు ఏ దీక్షలో ఉన్నారంటే నేను దత్త దీక్షలో ఉన్నానండి అని చెప్పడం జరిగింది. వారే రమాకాంతరావు గారు. వారు దత్త దీక్షలో ఉండగా వారి దగ్గరికి వెళ్ళి మమ్మల్ని మేము కలవటం జరిగింది. కలిసిన తర్వాత ఇలాగ దత్త పాదుకల గురించి నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను స్వామి అని వారు చెప్పడంతో వారు చాలా సంతోషించి దత్త పాదుకలు మాకు వారు లభించేటట్టుగా వారు చేయటం జరిగింది. ఈ ఫోటోలో ఉన్నవారే రమాకాంతరావు గారు. వారికి మా ఈ వీడియో ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక ఈ దత్త పాదుకలు ఎలా దొరుకుతాయి అని వారిని మేము అడగటం జరిగింది. అంటే మాతో పాటు ఎవరైనా దత్తభక్తులు ఉండొచ్చు, వాళ్ళందరికీ కూడాను స్వామివారి అనుగ్రహం కావాలి కాబట్టి ఈ దత్త పాదుకలు ఎలా లభిస్తాయి అంటే మేము అడగటం జరిగింది. అంటే వారు చెప్పిన విషయాన్ని బట్టి ఇక్కడ తంగిడి అనేటువంటి ఒక గ్రామం ఉంది, అది మహబూబ్ నగర్ జిల్లాలోనే ఉంటుంది. ఆ గ్రామం దగ్గర కృష్ణానది హిమ అనేటువంటి సంగమం ఉంటుంది. ఆ సంగమ స్థానంలో లభిస్తాయని ఒక విషయం తెలుసుకుంది. అలాగే కృష్ణా రైల్వే స్టేషన్ అని ఉంది, అక్కడ కూడా కృష్ణానది ఉంటుంది. అయితే అక్కడ బ్రిడ్జ్ కట్టారు కాబట్టి అక్కడ కొంచెం నీళ్లు లోతుగా ఉంటాయి, ఇసుక లభించదు కాబట్టి ఇసుకలో ఉంటాయి ఇవి, కాబట్టి అక్కడ ప్రయత్నిస్తే లభిస్తాయి అని వారు చెప్పడం జరిగింది. కాబట్టి భక్తులు ఎవరైనా సరే ఈ విధంగా ప్రయత్నించి చూడండి, మనకి దొరికినట్టయితే మనకి చాలా అదృష్టంగా మనం భావించుకోవచ్చు. ఈ దత్తపాదుకల్ని మేము వారి దగ్గర నుంచి స్వీకరించిన తర్వాత మా పూజా మందిరంలో ఉంచడం జరిగింది. ఇది ఒక మిరకిల్గా మేము భావిస్తున్నాను. ఎందుకంటే ఎన్నాళ్ళు ప్రయత్నించినా జరగకపోవటం, అలాగే స్వామి దత్తరూపంలో ఆయన దత్త దీక్షలో ఉన్నారు. అప్పుడు వారు మండలం పాటు దీక్ష గత ఇరవై సంవత్సరాలు బట్టి ఉన్నారు. ఆ దీక్ష చేస్తున్నప్పుడు వారి దగ్గరికి మేము వెళ్ళి కలవటం, వారు ఇవ్వటం అనేటువంటిది అంతా కూడాను మనకి ఒక లాజిక్గా ఆలోచించినట్టయితే ఒక కార్యకారణ సంబంధం ఉంది అంటారు చూసారా పెద్దవాళ్ళు. అలాగా కార్యకారణ సంబంధం ఉంది అని మేము మేము అనుకుంటున్నాను. ఈ దత్త పాదుకలు మనం ఎక్కడైనా లభించిన తర్వాత, ఇంట్లో తెచ్చుకున్న తర్వాత ఇవే దత్తపాదుకలు. ఒకసారి మీరు కూడా చూడండి. వీటిని పూజామందిరంలో ఉంచుకోవాలి. వీటిని ఎలా పూజించాలి అన్నది కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే పాదుకలు తెచ్చుకోగానే సరిపోదు, దానికి సరైనటువంటి పూజా విధానం, సరైనటువంటి పరిస్థితి మనం కల్పించకపోయినట్లయితే దాని తాలూకా మళ్ళీ దోషంగా మనకి పరిగణించబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడాను ఈ పూజా విధానాన్ని కూడా చూడండి.
ఇవే ఈ దత్తపాదుకలు. ఈ దత్తపాదుకల్ని చూడండి. వీటికి ప్రతిరోజు కూడాను మనం ఇతర దైవాలతో పాటుగా, ఇతర దేవుళ్ళతో పాటుగా, దేవది దేవీ దేవతా విగ్రహాలతో పాటుగా మనం షోడశోపచార పూజ అనేటువంటిది చేయాల్సి ఉంటుంది. ప్రతి దేవతకి కూడా మనం ఏ దేవతనైనా సరే కామ్యకర్మలతో చేసినప్పుడు వారికి మనం షోడశోపచార పూజ సహితంగా మనం చేయాల్సి ఉంటుంది. అంటే ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నమస్కారం, ప్రదక్షిణ అనేటువంటి ఈ షోడశోపచార పూజలతో మనం ఈ పూజా విధానాన్ని మాత్రం తప్పనిసరిగా మనం చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ దత్తాత్రేయుల స్వామి వారికి ఈ పూజా విధానం చేసిన తరువాత దత్తాత్రేయుల తాలూకా వారి తాలూకా అష్టోత్తరాన్ని చదువుకోండి తప్పనిసరిగా. ఆ దత్తాత్రేయుల వారి అష్టోత్తరం చదువుకున్న తర్వాత దానికంటే ముందుగా మనం నైవేద్యం సమర్పించేటప్పుడు స్వామివారికి ఏ నైవేద్యం ఇష్టం అనేటువంటిది మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క దేవతకి ఒక్కొక్కటి చాలా ప్రియమైనటువంటి నైవేద్యం ఉంటుంది. ఆ నైవేద్యాన్ని మనం గనక సమర్పించినట్లయితే మన కామ్యకర్మ ఏవైతే ధర్మపరమైన కర్మ కామ్యకర్మలు ఉంటాయో, కామ్య కోరికలు ఉంటాయో అవి తప్పనిసరిగా నెరవేరుతాయని చెప్పబడింది. దత్తాత్రేయుల వారికి ఇష్టమైనటువంటి నైవేద్యం మనకి ఎక్కువగా ఫలాలని సూచించడం జరిగింది. నైవేద్యాలు ఒక్కసారి పరిశీలించండి. దత్తాత్రేయుల వారికి ఎక్కువగా పళ్ళు సమర్పిస్తారు. వివిధ రకాలైనటువంటి మంచి ఫలాలని మనం సమర్పించినట్లయితే ఆయన సంతోషించడం జరుగుతుంది. రెండవ నైవేద్యంగా కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలు సమర్పిస్తారు. ఎక్కువగా ఉత్తరాదిలో నార్త్ సైడ్ వాళ్ళు కుంకుమ పువ్వు పాలల్లో కలిపి వాటిని ఆయనకి నైవేద్యంగా సమర్పిస్తారు. దీన్నే కేసరి దూద్ అని అంటారు. అలాగే కుంకుమ పువ్వుతో చేసినటువంటి తీపి అన్నం, అంటే దీన్ని కేసరి గోదాభాత్ అని వారు నార్త్లో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ తీపి అన్నాన్ని కూడా స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే పాయసం, పాయసాన్ని కూడా వారు అత్యంత ప్రీతిగా వారు నైవేద్యం కింద తీసుకుంటారు. కాబట్టి ఈ మూడు ఈ పై చెప్పినటువంటి నైవేద్యాలని భక్తులందరూ కూడా జాగ్రత్తగా గమనించి మీరు ఎప్పుడైనా సరే దత్తాత్రేయుల వారి తాలూకా పూజలు చేస్తున్నప్పుడు వారి తాలూకా తిథుల్లో వారికి ఈ షోడశోపచారాలు చేసి పూజలు జరిపినప్పుడు ఈ రకమైనటువంటి నైవేద్యాలు కనుక మనం సమర్పించుకున్నట్లయితే మన తాలూకా కామ్యకర్మలు అంటే కామ్య కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు ధర్మపరంగా ఉన్నట్లయితే తప్పనిసరిగా వెంటనే తీరిపోతాయి. ఎంత కష్టమైనా సరే ఆ కోరిక మాత్రం మనకి తీరుతాయి. ఇది కాకుండా భక్తులందరికీ కూడాను ఈ వీడియో ద్వారా చెప్పేది ఏమిటంటే అనఘావ్రతాన్ని లఘు అనఘావ్రతం కింద కూడా చేసుకోమని చెప్తున్నాను. ఇదే లఘు అనఘావ్రతం తాలూకా ఫోటో. ఇది మనకి దత్తపీఠం శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు అందరికీ కూడా ఉపదేశించడం జరిగింది. వారి శిష్యులందరూ కూడాను అనేక ఊళ్ళల్లో వచ్చి ఈ లఘు అనఘావ్రతాన్ని చేయించడం జరుగుతుంది. ఈ ఆ లఘు అనఘావ్రతంలో స్వామివారు, అనఘాదేవి, అనఘస్వామి, ఆయన అష్టపుత్రులు, అనిమాది అష్టపుత్రులు ఉంటారు. వీటిని ఒక యంత్రం ద్వారా ఒక నిర్ణీతమైనటువంటి పద్ధతిలో ఉంటారు. అంటే అన్ని మూలలు ఒక ఒక్కొక్కరు ఉండి మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఆ మూలలకన్నిటికీ పూజ చేయటం, అనఘాదేవి అనఘస్వామికి పూజ చేయటం, తర్వాత వారికి సరైనటువంటి ధూపదీప నైవేద్యాలు సమర్పించడం అనేటువంటిది సాంప్రదాయబద్ధంగా దత్తభక్తులందరూ కూడా చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి దత్తాత్రేయుల వారి తాలూకా పాదుకలను కూడా మీరు కూడా ప్రయత్నించండి. ప్రయత్నపూర్వకంగా స్వామివారికి నమస్కారం పెట్టుకున్నట్టయితే తప్పనిసరిగా మీకు కూడా దొరికేటువంటి అవకాశం ఉంటుంది. దొరికిన తర్వాత వాటిని దొరకటం ఎంత కష్టమో దొరికిన పాదుకల్ని మనం పూజించడం కూడా అంతే కష్టం. కాబట్టి వాటిని నిష్ఠతో, నియమంతో, అలాగే భక్తితో భక్తితో కనుక మనం పూజించినట్లయితే తప్పనిసరిగా మన కోరికలన్నీ నెరవేరుతాయి. స్వస్తి.